Avatar 3 cinema థియేటర్లలోకి వచ్చి 6 రోజులు పూర్తి చేసుకుంది. ఫస్ట్ వీకెండ్లో భారీ ఓపెనింగ్స్తో బాక్సాఫీస్ని షేక్ చేసిన ఈ సినిమా ఇప్పుడు ఫస్ట్ వీక్ చివరి దశలోకి అడుగుపెట్టింది. నాలుగో రోజు, ఐదో రోజు వర్కింగ్ డే డ్రాప్ తర్వాత ఆరో రోజు కలెక్షన్లు ఎలా ఉన్నాయి, సినిమా ఇంకా ఎంతవరకు హోల్డిస్తోంది అన్నదే ఇప్పుడు ట్రేడ్లో హాట్ టాపిక్గా మారింది. మొదటి 3 రోజులు Avatar 3 వరల్డ్ వైడ్గా రికార్డ్ స్థాయి నంబర్స్ నమోదు చేసింది. నాలుగో రోజు సోమవారం రావడంతో సహజమైన డ్రాప్ కనిపించింది. ఐదో రోజు కూడా అదే ట్రెండ్ కొనసాగింది. ఇప్పుడు ఆరో రోజు కూడా వర్కింగ్ డే కావడంతో పెద్దగా జంప్ లేకపోయినా సినిమా ఒక స్టేబుల్ రేంజ్లో నిలబడ్డట్టు ట్రేడ్ భావిస్తోంది. ఇది ఫస్ట్ వీక్లో ఉన్న భారీ బేస్ వల్ల సాధ్యమైందని అనలిస్టులు చెబుతున్నారు. వరల్డ్ వైడ్గా చూస్తే Avatar 3 cinema ఆరో రోజు సుమారు 80-90 మిలియన్ డాలర్ల గ్రాస్ వసూలు చేసినట్టు ట్రేడ్ అంచనా. ఇండియన్ కరెన్సీలో ఇది దాదాపు 660-750 కోట్ల గ్రాస్ రేంజ్కు సమానం. ఫస్ట్ వీకెండ్లో రోజుకు 180 మిలియన్ డాలర్ల పైగా వచ్చిన సినిమా వర్కింగ్ డేస్లోకి వచ్చాక ఈ స్థాయిలో నిలబడ్డం కూడా ఒక బలమైన హోల్డ్గా భావిస్తున్నారు. నార్త్ అమెరికా మార్కెట్లో ఆరో రోజు Avatar 3 సుమారు 20-25 మిలియన్ డాలర్లు వసూలు చేసినట్టు అంచనా. సోమవారం, మంగళవారం వచ్చిన డ్రాప్ తర్వాత బుధవారం పెద్దగా రికవరీ లేకపోయినా సినిమా పూర్తిగా పడిపోలేదు. ఐమాక్స్, ప్రీమియం ఫార్మాట్స్లో ఇంకా మంచి ఆక్యుపెన్సీ ఉండటం వల్ల అక్కడ రెవెన్యూ బాగానే కొనసాగుతోంది. సాధారణ స్క్రీన్లలో మాత్రం ఆక్యుపెన్సీ తగ్గినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. యూరోప్ మార్కెట్స్లో కూడా ఆరో రోజు కలెక్షన్లు కొంచెం తగ్గాయి. యూకే, ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాల్లో వర్కింగ్ డే ఎఫెక్ట్ స్పష్టంగా పడింది. అయినా అక్కడ కూడా Avatar 3 ఒక స్టేబుల్ వర్కింగ్ డే రన్ కొనసాగిస్తోందని ట్రేడ్ విశ్లేషణ. చైనా మార్కెట్లో కూడా ఆరో రోజు కలెక్షన్లు నిలకడగా ఉన్నట్టు సమాచారం. అక్కడ వర్కింగ్ డే డ్రాప్ అంతగా తీవ్రంగా లేదు. ఇక ఇండియా బాక్సాఫీస్ విషయానికొస్తే ఆరో రోజు Avatar 3 cinema సుమారు 18-20 కోట్ల నెట్ కలెక్షన్ సాధించినట్టు ట్రేడ్ అంచనా. ఐదో రోజు వచ్చిన 22-25 కోట్ల నెట్తో పోలిస్తే ఇది మరో 15% డ్రాప్. గ్రాస్ పరంగా చూస్తే ఇండియాలో ఆరో రోజు సుమారు 22-24 కోట్ల గ్రాస్ వచ్చినట్టు భావిస్తున్నారు. భాషల వారీగా ఇండియాలో ఆరో రోజు కలెక్షన్లను చూస్తే ఇంగ్లీష్ వర్షన్ ఇప్పటికీ టాప్లోనే కొనసాగుతోంది. మెట్రో సిటీల్లో ఐమాక్స్ స్క్రీన్లలో డిమాండ్ ఇంకా ఉంది. ఇంగ్లీష్ వర్షన్ ద్వారా ఆరో రోజు సుమారు 9-10 కోట్ల నెట్ వచ్చినట్టు అంచనా. హిందీ డబ్బింగ్ వర్షన్ ఆరో రోజు సుమారు 4.5-5 కోట్ల నెట్ వసూలు చేసినట్టు సమాచారం. వర్కింగ్ డే అయినా కూడా నార్త్ ఇండియాలో సినిమా పూర్తిగా పడిపోలేదు. తెలుగు, తమిళ్ వర్షన్లలో డ్రాప్ మరింతగా కనిపించింది. తెలుగు వర్షన్ ద్వారా ఆరో రోజు సుమారు 2-2.3 కోట్లు, తమిళ్ వర్షన్ ద్వారా 1.8-2 కోట్లు వచ్చినట్టు అంచనా. మలయాళం, కన్నడం కలిపి మరో 0.7, 0.8 కోట్ల రేంజ్లోనే ఉన్నాయి. 6 రోజులు కలిపి చూస్తే Avatar 3 cinema ఇండియాలో మొత్తం 203, 208 కోట్ల నెట్ కలెక్షన్ రేంజ్కు చేరినట్టు ట్రేడ్ అంచనా. గ్రాస్ పరంగా చూస్తే ఇది దాదాపు 235, 240 కోట్లకు పైగా ఉంటుంది. హాలీవుడ్ సినిమాకు ఇది చాలా పెద్ద ఫస్ట్ 6 డేస్ టోటల్ అని చెప్పాలి. ప్రేక్షకుల టాక్ విషయానికొస్తే ఆరో రోజు కూడా విజువల్స్ సినిమాకు మెయిన్ బలంగా నిలిచాయి.
ఫైర్ అండ్ యాష్ కాన్సెప్ట్తో తీసుకొచ్చిన కొత్త ప్రపంచం, భారీ యాక్షన్ సీక్వెన్స్లు ప్రేక్షకులను ఇంకా థియేటర్లకు రప్పిస్తున్నాయి. కథ నెమ్మదిగా ఉందన్న కామెంట్స్ ఉన్నా థియేటర్ ఎక్స్పీరియన్స్ కోసం సినిమా చూడాల్సిందే అన్న భావన ఇంకా కొనసాగుతోంది. ట్రేడ్ నిపుణుల అంచనా ప్రకారం ఫస్ట్ వీక్ ముగిసేసరికి అవతార్ 3 వరల్డ్ వైడ్గా 900 మిలియన్ డాలర్ల నుంచి 1 బిలియన్ డాలర్ల మార్క్ వైపు దూసుకెళ్లే అవకాశం ఉంది. ఇండియాలో కూడా ఫస్ట్ వీక్ క్లోజింగ్ నంబర్స్ చాలా స్ట్రాంగ్గా ఉండబోతున్నాయని భావిస్తున్నారు. ఇక అసలు పరీక్ష రెండో వారం నుంచే మొదలవుతుంది. మొత్తంగా చెప్పాలంటే అవతార్ 3 ఆరో రోజు బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డే డ్రాప్ చూపించినా సినిమా రన్ మాత్రం చాలా బలంగా ఉంది. ఫస్ట్ వీకెండ్లో వేసుకున్న భారీ బేస్ వల్ల వర్కింగ్ డేస్లో కూడా అవతార్ 3 సేఫ్ జోన్లోనే కొనసాగుతోంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా బాక్సాఫీస్ ప్రయాణం ఇంకా ఎంత దూరం వెళుతుందో.